ఇది వచ్చేసి మన థర్డ్ వీడియో అండి శ్రీకృష్ణ శారీస్లో. సో ఇప్పుడు ఏం కలెక్షన్ చూపిస్తున్నారా అనేది మనం కూడా చూద్దాం.
ఇది వచ్చేకల్లా సిల్క్ కాటన్ అండి. ఇది ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
సిల్క్ కాటన్. ఓకే, బ్లౌజ్ రా. ఓకే, విత్
నాలుగు శారీస్ కొంటే ఫైవ్ హండ్రెడ్ అండి.
నాలుగు శారీస్ ఐదు వందలే. అబ్బో, చాలా బంపర్ ఆఫర్ అండి, చాలా తక్కువ ప్రైజే, చాలా బాగుంటాయండి. ఇవి కూడా మనకి కొంచెం మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి. మనకి సపరేట్ బ్లౌజ్ తీసి స్టిచ్చింగ్ చేయించుకుంటారండి ఇలాంటి శారీస్తో. ఈ శారీస్ కూడా మీకు చాలా బాగున్నాయండి. బ్లౌజ్ లేదు. నాలుగు చీరలు వచ్చేసి ఐదు వందలు మాత్రమేనండి. చాలా తక్కువ ప్రైస్కే పెడుతున్నారండి. ఇవి కూడా వన్ డే సేలేనండి. ఓకే, ఇవి కూడా వచ్చేసి మీకు వన్ డే సేల్ కిందేనండి. నాలుగు చీరలు కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. సో కొంచెం మిడిల్ ఏజ్ ఉన్న వాళ్ళకైతే బాగుంటాయండి. సో బా మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా. మీకు చాలా తక్కువ ప్రైజే కాబట్టి చక్కగా వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోవచ్చు అండి, కావాల్సిన అనుకున్న వాళ్ళైతే.
కంపెనీ అండి.
ఓకే, కంపెనీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. కంపెనీ శారీసేనండి ఇవన్నీ కూడా. మీకు సార్ ఇందాక క్లియర్గా చెప్పేశారు కదా, ఏజెన్సీ కింద వచ్చేసాయి కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లో అందరికీ అందరూ కొనుక్కునే విధంగా ఉండాలండి. మరీ హై ప్రైజెస్ అయితే అందరూ తీసుకోలేకపోవచ్చు కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్లోనే మీకు ప్రతి శారీ అనేది చూపిస్తారండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. నాలుగు చీరలు వచ్చేసి మీకు ఐదు వందలేనండి. సో ఎవరు వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. మనం రీసేల్ కూడా చేసుకోవచ్చు ఇళ్ళ దగ్గర. మనం కొంచెం నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది, పెట్టుబడులకి కావాలనుకునే వాళ్ళకైతే మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఎందుకంటే నాలుగు వందలు ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అంటే చాలా తక్కువ అన్నట్టే. సో ఎవరైతే ఇబ్బంది పడకుండా తీసుకోవచ్చు అనేది నా ఇంటెన్షన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపించమన్నాము. ఒక్కసారి ఓపెన్ చేస్తారా సార్?
ఇది ఫోల్డింగ్ రాదండి,
ఫోల్డింగ్ రాదంటండి. కొన్ని శారీస్కి ఫోల్డింగ్ అనేది మనకి కష్టం అని.
పేపర్ వస్తుంది.
ఓకే, పేపర్ అదిగో చూసారు కదా, పేపర్ ఉంది కాబట్టి ఫోల్డింగ్ పోతే మళ్ళీ కష్టం అండి ఫోల్డ్ చేసుకోవడానికి. లేకపోతే క్లియర్గా చూపించేవాళ్ళు మీకు. బ్లౌజ్ లేదండి, ఆల్ ఓవర్ అంతా మనకి ఇదే ప్యాటర్న్ రన్నింగ్ అయితే ఉంటుందండి సేమ్. ఇదిగోండి అక్కడ చూపిస్తున్నారు చూడండి, యాజ్ యూజువల్గా పళ్ళు.
పళ్ళు, శారీ.
శారీ ఆల్ ఓవర్ అంతా మీకు ఇట్లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసాయి. ఐదు వందలకి నాలుగు శారీస్ అండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. పెట్టుబడులకు కూడా బాగానే ఉంటాయండి, తీసుకోవచ్చు. బెటర్ టు బై అండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే.